కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తుంది. అయితే ఈ సంవత్సరంలో వాళ్ళు ఇచ్చిన హామీలని అయితే గాలికి వదిలేశారనే సంగతి అందరికీ తెలిసిందే. దీన్ని పక్కన పెడితే రాష్ట్రంలో దళితుల మీద, మైనార్టీల మీద, అణగారిన వర్గాల మీద దాడులు జరగడం అనేది చాలా హేయమైన చర్యగా నేను అభివర్ణిస్తున్నాను. ఈ సంవత్సర కాలంలో ఎన్సీఆర్బి అనే సంస్థ ఇచ్చిన నివేదికను గమనిస్తే మన దేశంలోనే అత్యధికంగా దళితుల మీద దాడి జరిగింది మన ఆంధ్రప్రదేశ్ అనే ఆ నివేదిక చెప్తుంది. మొన్నటికి మొన్న అనంతపురం జిల్లా ఉరవకొండలో చూస్తే దళితుల మీద జరిగిన దాడి అయితేనేమి, కర్నూలు జిల్లా ఆదోనిలో ఒక మహిళను ట్రాక్టర్తో తొక్కిచ్చే సంఘటన అయితేనేమి, పల్నాడులో ఒక దళిత స్త్రీకి జరిగిన అన్యాయానికి ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేయడం అయితేనేమి, మదనపల్లిలో నగిరిలో దళితుల మీద జరిగిన జారి అయితేనేమి, ఇవే కాకుండా మాజీ ఎంపీ నందిగం సురేష్ గారు ఒక ప్రభుత్వ ప్రతినిధి, ఆయన ఒక ఎంపీగా మన రాష్ట్రానికి అందించిన సేవలను కూడా గుర్తుంచుకోకుండా అక్రమ కేసులు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసిన విధానం కానీ, ఇవే కాదు ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఒక గౌరవపదమైన ఒక పోస్టింగ్లు, అలాంటిది ఒక ఐపీఎస్ ఆఫీసర్లు సంజయ్ గారు అయితేనేమి, సునీల్ గారిని అయితేనేమి వాళ్ళని సస్పెండ్ చేసి రోడ్డు మీద నిలబెట్టిన సంఘటనలు. అంతెందుకు, ఇవేవీ కాకుండా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఈ రోజుల్లో కూడా దళితుల్ని సాంఘికంగా బహిష్కరించడం అంటే చాలా బాధాకరమైన విషయం. నిన్నటికి నిన్న తెనాలిలో కూడాను ఒక దళిత విద్యార్థిని, అలానే ఒక మైనార్టీ విద్యార్థుల్ని, అణగారిన వర్గాల వాళ్ళని రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం దేనికి ఈ సంస్కృతి, ఈ మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు అనేది నాకు అర్థం కాలేదు. అయితే ఇలా చూసుకుంటూ ఉంటుంటే అసలు దళితులకి, అణగారిన వర్గాలకి మన రాష్ట్రంలో సెక్యూరిటీ లేదా అని నాకు అడగాలనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఇన్ని జిల్లాల్లో ఇంత జరుగుతున్నా సరే ఎవ్వరూ దీని మీద స్పందించట్లేదు. అది ముఖ్యంగా బాధాకరంగా ఉంది.
అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి రాజ్యాంగం, అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగం ప్రకారం కూటమి నేతలు అట్లీస్ట్ అణగారిన వర్గాల వారిని, వాళ్ళ మనోభావాల్ని, వాళ్ళ గౌరవానికి ఎటువంటి భంగం కలిగించకుండా ఈరోజు వాళ్ళని కూడా కలుపుకొని మీరు పరిపాలన సాగించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇది ఈ విషయంలో మీరు విఫలం అవుతున్నారు. దీన్ని ఒకసారి మీరందరూ గుర్తించి రాష్ట్రంలో ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతున్నదో బలవంతుల పక్క కాకుండా బలహీనుల పక్కన కూడా నిలబడి వారికి న్యాయం చేకూరుస్తారని ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.